YSR జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం వైఎస్ జగన్ పర్యటిస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి విమానంలో కడప ఎయిర్పోర్ట్కు చేరుకున్న సీఎం వైఎస్ జగన్ హెలికాప్టర్లో రాజంపేట చేరుకున్నారు. అక్కడి నుంచి పులపుత్తూరు గ్రామానికి వెళ్లి వరద బాధితులను పరామర్శించారు. వరద బాధితులు, రైతులతో నేరుగా మాట్లాడారు. ఆయన వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తర్వాత ఆయన అన్నమయ్య ప్రాజెక్టును పరిశీలించనున్నారు. తదనంతరం అధికారులతో సమీక్ష జరుపుతారు. మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శివారెడ్డి ఇస్తారు. శివారెడ్డి.
హరి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ జిల్లాలో విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. ప్రస్తుతానికి రాజంపేట మండలం పులపుత్తూరు గ్రామంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి కిందటే చేరుకున్నారు. అక్కడ వరద బాధితులకు పూర్తి స్థాయిలో మాట్లాడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నవంబర్ 19వ తేదీన ఒక్కసారిగా వైఎస్ఆర్ జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్ట్ నుంచి ఊహించని వరద, భారీ వర్షాలు నమోదయ్యాయి. ఆ అన్నమయ్య ప్రాజెక్టు మట్టి కట్ట పూర్తి స్థాయిలో కొట్టుకుపోయింది. అందుకే పులపుత్తూరు, అదేవిధంగా మందపల్లి, అలాగే గండ్లూరు, తాళ్లపాక తదితర గ్రామాల్లో పూర్తి స్థాయిలో ఇక్కడున్న జనజీవనం పూర్తి స్థాయిలో అస్తవ్యస్తమైంది. దాదాపుగా 40 మంది దాకా మృత్యువాత పడ్డారు. అదేవిధంగా చాలా మంది నిరాశ్రయులు. వీరందరికీ భరోసా ఇచ్చేందుకు స్వయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఒక్క నిమిషం శివారెడ్డి, let me interrupt you. ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లక్ష్మీనాథ్ రెడ్డి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. లక్ష్మీనాథ్ రెడ్డి, చెప్పండి.
ధైర్యం నింపడంతో పాటు వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించడం, వారి సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ప్రస్తుతం ముఖ్యమంత్రి గారి పర్యటన కొనసాగుతుంది. పులపత్తూరు గ్రామంలో రెండవ వీధిలో మొదలైన నడక ముఖ్యమంత్రి ప్రతి బాధితుల్ని పలకరిస్తూ వారి సమస్యలు వింటూ వారి ఆవేదనను ఆలకిస్తూ కొనసాగుతోంది. ప్రతి బాధితుని వెనుక ఉన్న సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రతి శిథిలమైన ప్రతి ఇంటి వద్ద ముఖ్యమంత్రి నిలిచి వారి సమస్యలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. బాధితులు కూడా ముఖ్యమంత్రి రాక పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ తమ గ్రామ పరిస్థితిని వివరిస్తూ గ్రామంలో మళ్లీ పునరుద్ధరించే విధంగా సహాయ సహకారాలు అందించాలని వారి అడగడంతో పాటు ముఖ్యమంత్రికి తాము ఎదుర్కొన్న సమస్యలను చెప్తూ వచ్చారు. అయితే అదే స్థాయిలో ముఖ్యమంత్రి కూడా స్పందిస్తూ వారికి సమస్యలను ఎక్కడికక్కడ వారం రోజుల్లోపు ఒక మ్యాండేట్ లాగా క్రియేట్ చేసుకొని సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో పాటు గ్రామంలో మృత్యువాత పడిన అనాథలైన పిల్లలను ముఖ్యమంత్రి దగ్గరికి తీసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారికి అవసరమైన ఆర్థిక సాయంతో పాటు వారి చదువులు కొనసాగించే విధంగా వారి కేర్ టేకర్ కు ఒక ఉద్యోగం కూడా అవకాశం ఇచ్చేలా ముఖ్యమంత్రి అక్కడికక్కడికే ఆదేశాలు ఇచ్చారు. ప్రతి ఇంటి వద్ద ముఖ్యమంత్రి నిలబడి వారి ఆ కుటుంబ సభ్యుల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్క బాధితుడిని కలిసి వారిలో భరోసా నింపే ప్రయత్నం జరుగుతుంది.
ఒక్క నిమిషం లక్ష్మీనాథ్ రెడ్డి, one second, let me interrupt you. ఒక్క నిమిషం
హరి,
ఇచ్చినారు కదమ్మా,
ఏం సార్ అది మాకు అర్థం కాలేదు సార్.
నష్టపరిహారం వచ్చినట్టుగానే ఇచ్చినారు కదా, ఇల్లు ఒకటి కట్టించారు.
ఇచ్చినారు సార్. ఇల్లు కట్టియారు సార్, మాకు రోడ్ల మీద సార్ మేము
అది నాకు వదిలే, అది నేను చూసుకుంటాను, అది నేను చూస్తాను. కొంచెం టైం అయినా అది అప్పుడు ఆల్రెడీ జర్మన్ హ్యాంగర్ పెట్టించేసి టెంపరీగా ఉన్నారు కదా, మొదలు పెట్టేస్తారు
అదే సార్.
దానికి కూడా ఈసారి జాగ్రత్త, ఇంకోసారి ఇట్లాంటి జరగకోకుండా జాగ్రత్త.
సరే సార్,
కట్టాలి సారు, ఇద్దరు కొడుకులు, చిన్న బిడ్డలు, ఏం చేయాలి?
గుడ్డలతో నిలబడినాము. నాయన అన్ని కొట్టుకోమని చూడు, ఏకాసదరమైనాయి. నువ్వు 30 లక్షలు ఇచ్చినా మాకు ఆగదు నాయన. నువ్వు ఏం చేస్తావో సర్వము నీ మీదనే. నాయన ఇచ్చినారు, ఇచ్చినారు నాయన. నా బిడ్డ నువ్వే మాకు దిక్కు, అన్నీ నువ్వే నాయన. నువ్వు మా ఊర్లోకి వచ్చినావంటే మాకు దేవుడు దిగొచ్చినట్టే. నాయన మా ఊర్లోకి వచ్చినావంటే నా బిడ్డ మేము సంతోషం నాయన. నువ్వు మాకు ఇల్లు కట్టి నాయనా. కట్టుకుని గుడ్డలతో నిలబడినాము. నాయన అన్ని కొట్టుకోమని చూడు, ఏకాసదరమైనాయి. నువ్వు 30 లక్షలు ఇచ్చినా మాకు ఆగదు నాయన. నువ్వు ఏం చేస్తావో సర్వము నీ మీదనే.
లక్ష్మీనాథ్ రెడ్డి.
మరి ప్రధానంగా ముఖ్యమంత్రి పర్యటనలో బాధితులు తమ నష్టాన్ని, తమ కష్టాన్ని, తమ గోడును వెలబోసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆవేదన, ఆక్రందన ముఖ్యమంత్రి నిశితంగా పరిశీలిస్తూ వారి సమస్యలను ఎక్కడికక్కడ పరిష్కరించే విధంగా ఇప్పటికే గ్రామంలో వారం రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలు, వరద కారణంగా దెబ్బతిన్న ప్రాంతాలను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ముఖ్యమంత్రి ఆయా పరిసర ప్రాంతాల్లో జరిగిన నష్టం, కుటుంబ సభ్యులతో పాటు వారు కోల్పోయిన పంట పొలాలపైన కూడా ముఖ్యమంత్రి ఆరా తీస్తున్నారు. వారికి ముఖ్యంగా తల్లి కోల్పోయిన ఇద్దరు పిల్లలకు బాసటగా నిలుస్తూ వారికి అవసరమయ్యే విద్యాబోధనకు అవసరమయ్యే ఖర్చులతో పాటు వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించేలా ముఖ్యమంత్రి అక్కడికక్కడ ఆదేశాలు జారీ చేశారు.
లక్ష్మీనాథ్ రెడ్డి, క్షేత్రస్థాయిలో జరుపుతున్న ఏదైతే ఈ పర్యటన ఉందో వాళ్ళ బాధలు దగ్గరగా చూస్తున్న జగన్ ముఖ్యమంత్రి ఏమంటున్నారు? అలాగే ఇక్కడి నుంచి అన్నమయ్య ప్రాజెక్ట్ని కూడా ఆయన సందర్శిస్తారని తెలుస్తోంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
హరి, ఇప్పుడు పులపత్తూరు గ్రామంలోనే ప్రధాన వీధిలో ముఖ్యమంత్రి పర్యటన కొనసాగుతోంది. కాలినడకన 1.5 కిలోమీటర్ పైగా ప్రారంభమైన పాదయాత్రలాగా నడుస్తూ వీధుల్లో పరిస్థితులను ఆయన నిశితంగా గమనిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో శిథిలమైన గృహాలతో పాటు వాటర్ ఏ లెవెల్కు వచ్చింది, ప్రభావం ఎంత మేరకు ఉంది, క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, బాధితులు ఏమంటున్నారు, వారికి అందిన సహాయం ఎంత మేరకు ఉంది, ఇంకెంత సహాయం ప్రభుత్వం నుంచి అందించాల్సి ఉంది అన్న విషయాలు కూడా నేరుగా బాధితులను అడిగి ముఖ్యమంత్రి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ గ్రామంతో పాటు మందపల్లి గ్రామంలో కూడా ఇదే స్థాయిలో వీధుల్లో, అంటే గ్రామంలోని అన్ని వీధుల్లో ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో నడక మార్గంలోనే పర్యవేక్షించేందుకు ఏర్పాట్లు జరిగాయి. ప్రస్తుతం పులపత్తూరు గ్రామంలోనే అనుకున్న సమయం కంటే ఎక్కువ సమయం ముఖ్యమంత్రి బాధితుల సమస్యలు వినే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఒక అరగంట పాటు పులపత్తూరు గ్రామంలోనే మీ పర్యటన కొనసాగిపోతుంది. గ్రామంలో ఇప్పటి వరకు గ్రామస్తులు నిరాశ్రయులైన హరిజన వాళ్ళలోని, ప్రధానంగా హరిజన వాళ్ళలోని దాదాపు 150 గృహాలు మొత్తం శిథిలమైన నేపథ్యంలో వారికి నివాసాలు కూడా లేని పరిస్థితుల్లో ప్రత్యేకంగా జర్మన్ షెడ్స్ ఏర్పాటు చేసి వారికి అక్కడే భోజన వసతి సదుపాయాలు కల్పించారు. ఆ సదుపాయాల పరిస్థితిని కూడా ముఖ్యమంత్రి నేరుగా పరిశీలించడంతో పాటు బాధితులు, ఇల్లు కోల్పోయిన బాధితులకు తక్షణ సాయం కింద ఇప్పటికే 95,000 రూపాయలు ప్రకటించడంతో పాటు అందించే కార్యక్రమం ఎంత మేరకు వచ్చింది, అలాగే వారికి నూతనంగా ఏర్పాటు చేసే గృహాల విషయంలో ఇప్పటి వరకు ఎంత మేరకు చర్యలు తీసుకున్నారు, వారికి ఎప్పటిలోగా ఇళ్ల స్థలాలు కేటాయించడంతో పాటు కొత్త ఇళ్ల నిర్మాణం పైన కూడా బాధితులతో హామీ ఇవ్వడంతో పాటు వారికి యుద్ధ ప్రాతిపదికన నిర్మాణ పనులు జరిగేలా హామీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. ఈ విషయాలనే బాధితుల నుంచి నేరుగా అడుగు తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యమంత్రి కాస్త ఆలస్యంగా అయినా కూడా తన పర్యటన కొనసాగిస్తూనే ఉన్నారు. నేరుగా బాధితుల నుంచి సమస్యను వినడం ద్వారా తక్షణం వారికి ఆ సమస్యను పరిష్కరించే విధంగా యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చే ప్రయత్నం జరుగుతోంది. ప్రధానంగా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి తమ గ్రామంలో బాధితులైన వారిని నేరుగా పలకరించడం పట్ల బాధితుల్లోంచి హర్షం వ్యక్తం అవుతుంది. చాలా కోల్పోయినా కూడా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి తమకు నేరుగా మా ఇంటి వద్దకే వచ్చి మీకు ప్రభుత్వం నుంచి అన్ని విధాలా ఆదుకుంటామన్న భరోసాను, ధైర్యాన్ని నింపడం పట్ల బాధితుల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. హరి.
ఓకే లక్ష్మీనాథ్.